అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికతతో ఎరువులు, పురుగుల మందుల పిచికారీకి ఫ్లయింగ్ డ్రోన్స్ వినియోగించడం వల్ల పెట్టుబడి వ్యయం తగ్గించి వ్యవసాయానికి లాభంగా మార్చుకోవాలని జిల్లా కలెక్టర్ జిల్లాలోని రైతు సంఘాలకు పిలుపునిచ్చారు.
ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, తర్వాత దేవగుప్తం ప్యాక్స్ ఆధ్వర్యంలో ఒక మంచి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఒక ఫార్మర్ని రెండు సమస్యలు, ఒకటి ఇన్పుట్ కాస్ట్ ఎలా తగ్గించాలి, రెండోది ప్రొడక్టివిటీ ఎలా పెంచాలి. రెండు ఒక పెద్ద ఇష్యూ. దీనికోసం ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి రైతు భరోసా కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, తర్వాత ఇన్సూరెన్స్ కానీ రకరకాలుగా స్కీమ్స్ జరుగుతున్నాయి. తర్వాత దీంతో పాటు ఇప్పుడు ఫామ్ మెకనైజేషన్ మీద కూడా ఫోకస్ పెట్టడం జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లాలో ఒక మంచి ఆలోచనతో ఒక ఇన్నోవేటివ్ స్టెప్ తీసుకోవడం జరిగింది. దేవగుప్తం ప్యాక్స్ ఆధ్వర్యంలో ఈరోజు 20 ప్యాక్స్ అక్కడ ఉన్న ఫార్మర్స్కి అందుబాటులో తీసుకొని రావడం జరిగింది. ఈ ప్యాక్స్ ద్వారా కాస్ట్ వచ్చేసి 10 లక్షలు ఉంటుంది. కానీ ఆ సిఎస్సి గ్రూప్ మాత్రం ఓన్లీ 1 ల్యాక్ మాత్రమే ఖర్చు చేయాల్సింది ఉంటుంది. సో ఒక రోజులో ఆల్మోస్ట్ 20 ఎకరాలకి మన పెస్టిసైడ్స్ కానీ లేకపోతే ఫర్టిలైజర్ స్ప్రే చేసుకోవచ్చు. ఈ డ్రోన్ వల్ల స్ప్రే చేస్తే లాభం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాస్ట్ తగ్గుతుంది. మీ అందరికీ తెలుసు, ఈ జిల్లాలో కొంచెం మాన్యువల్ లేబర్ దొరకడం చాలా కష్టం. సో గతంలో 700 to 1000 వరకు ఒక లేబర్కి ఇవ్వాల్సింది ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత ఒక ఫార్మర్కి ఈ భారం 1000 రూపాయల నుంచి 300 వరకు తగ్గిపోతుంది. దీంతో పాటు ఎఫిషియన్సీ అంటే మాన్యువల్గా చేసినప్పుడు మీ అందరికీ తెలుసు, కొన్ని చోట్ల ఎక్కువ ఫర్టిలైజర్ పెడతాము, కొన్ని చోట్ల తక్కువ పెడతాము. కానీ ఎంత ఎక్కడ పెట్టాలి అప్పుడు కూడా మాన్యువల్ వేలో కష్టం ఉంటుంది. కానీ ఈ మెకనైజేషన్ వచ్చిన తర్వాత ప్రిసైజ్ ఎంత కావాలి, ఎక్కడ కావాలి, ఏ టైంలో కావాలి మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఫార్మర్స్కి చాలా లాభం. సో నేను మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, తర్వాత ఈరోజు వచ్చిన అందరు ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి అభినందనిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ ఆలోచన వల్ల ఇది సాధ్యమైంది. రాబోయే రోజుల్లో మొత్తం జిల్లాలో దీన్ని ఎలా మనం రెప్లికేట్ చేసుకొని ప్రతి ఫార్మర్కి ఈ డ్రోన్ ఎలా అందుబాటులో తీసుకోవాలి, దీని మీద ఫోకస్ చేయడం జరుగుతుంది.
రండి.
చెప్పండి.
చెప్పండి, మీరు చెప్పండి మీ ప్రోగ్రామ్.
అందరికీ నమస్కారం. టెక్నాలజీతో, సాంకేతిక విప్లవంతో మనం డ్రోన్స్ మన ఏ విధంగా మన సొసైటీ మన బాబీ గారి ఆధ్వర్యంలో, అల్లవరం బాబీ ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకుంటున్నాము.
ప్రభుత్వ ఆధ్వర్యంలో
పూర్వం మనం మనకి పురుగు మందులు, ఎరువులతో పాటు మన పూర్వం మన రైతు సోదరులు 80, 90 ఆ టైంలో ఒక ఎకరం పొలం స్ప్రే చేయాలంటే అప్పుడు ఇతర స్ప్రేలు ఇచ్చేవాళ్ళం డిపార్ట్మెంట్ ద్వారా సబ్సిడీ కింద. మరి రోజుకి ఒక ఎకరం కంటే ఎక్కువ కొట్టేవాళ్ళు కదా రైతు. మరి తర్వాత తర్వాత 2000 నుంచి తైవాన్ స్ప్రేలు, జపాన్ కంపెనీ టెక్నాలజీతో తైవాన్ స్ప్రేలు రావడం వల్ల మనకి రోజుకి ఒక 5 ఎకరాలు మనకి పురుగు మందు పిచికారీ చేసుకునే వాళ్ళు రైతు సోదరులు. మళ్ళీ ఇప్పుడు రాను రాను టెక్నాలజీ మారిపోయింది కాబట్టి ఈ డ్రోన్స్ ద్వారా, డ్రోన్స్ అంటే మనకు తెలుసు, మనకి ఇవన్నీ సన్న విప్లవం ద్వారా మన వియోమిక్ కంపెనీ వాళ్ళు 20 డ్రోన్స్ మన అలవరం వాళ్ళ సొసైటీ అందజేశారు వాళ్ళు. వాళ్ళ ద్వారా ఏంటంటే మనకి రోజుకి దగ్గర దగ్గర ఒక రోజుకి 20 ఎకరాల్లో మనం స్ప్రే చేసుకోవచ్చు. మనకి కరెక్ట్ మనకి పెస్ట్ కానీ, తెగుళ్ళు కానీ, పురుగులు ఉన్నప్పుడు కానీ టైంలో మన రైతులు లేబర్ ప్రాబ్లం మనకి ఆ కూలీ సమస్య వల్ల మనకి కొద్దిగా లేట్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి దిగుబడులు తేడా వస్తుంది. తెగులు కానీ పురుగులు పెరగడం అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ టైంలో కూడా మనకి డ్రోన్స్ ద్వారా మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనం తొందరగా మనం రికవర్ చేసుకోవచ్చు. మన పురుగులు తెగుళ్ళ నుంచి దగ్గర దగ్గర రోజుకి 20 ఎకరాలు మనం స్ప్రే చేసుకోవచ్చు. అదేంటంటే అక్కడ డ్రోన్ పైలట్ ఎక్స్పీరియన్స్ బట్టి ప్లస్ 6 సెట్ బ్యాటరీ ఇస్తారు. మొత్తం రోజుకి 20 ప్రాక్టీస్ డ్రోన్ పైలట్ మంచి ప్రాక్టీస్ అయితే అతను రోజుకి 40 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. మన కూలి సమస్య కాబట్టి తొందరగా మనకి ఎక్కువగా మనకి పురుగులు తెగులు రాకుండా మనం కవర్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది సార్. మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా, మనకి డిపార్ట్మెంట్ ద్వారా కూడా మన 22 మండలాల్లో, మన 20 మండలాలు మనకి గ్రూప్స్ ఫామ్ చేసింది సార్. వాళ్ళు కూడా 20 మందికి కూడా వాళ్ళందరికీ మనకి గుంటూరు లాంఫార్లో ట్రైనింగ్ ఇచ్చారు సార్ వాళ్ళందరికీ 12 రోజులు. ఇతను అయిన నవీన్. మనకి టోటల్ కాస్ట్ మన 10 లాక్స్. దాంట్లో మనకి సిహెచ్సి ఫార్మేషన్ దాని
టోటల్ కాస్ట్ ఎంత, దీనిలో సబ్సిడీ ఎంత వాళ్ళకి చెప్పండి.
టోటల్ మనకి ఒక డ్రోన్ పైలట్ మనకి 10 లక్షలు సార్. ఇది 10 లక్షల్లో మనకి 1 ల్యాక్ మన రైతు గ్రూప్ కట్టుకోవాలి సార్. 4 ల్యాక్స్ మటుకి subsidy amount sir, 4 lakhs. Total 5 lakhs అవుతుంది సార్. మిగతా బ్యాలెన్స్ 5 ల్యాక్స్ మటుకి bank finance sir, DCB bank finance. Total 10 లక్షలు సార్. 10 లక్షల్లో 5 లక్షలు బ్యాంక్ ప్రొవైడ్ చేస్తుంది లోన్స్ కింద, 4 లక్షల మటుకి సబ్సిడీ కింద ఇస్తాం సార్. 1 లక్ష మటుకి రైతు సోదరులు కట్టుకోవాలి. టోటల్ ఫైనాన్షియల్ ప్యాటర్న్ ఉంది సార్ ఇది.
అదర్ రిపేర్ వస్తే?
మెయింటెనెన్స్ అంతా వాళ్ళది.
వ్యోమిక్ వాళ్ళు.
వ్యోమిక్ వాళ్ళదే సార్. డిమాండ్ జనరేషన్ వాళ్ళకి ఇచ్చారు సార్. మాకు వాళ్ళ పైలట్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు సార్.
పైలట్స్ ఎన్ని రోజుల వరకు ప్రొవైడ్ చేస్తారు?
సో ఆల్ 365 డేస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాం సార్. ఎందుకంటే every drone you need one DGCA approved license ఉన్న పైలట్ కావాలి సార్, ఒక హెల్పర్ కావాలి. You need two people sir minimum, and ఒక వెహికల్ కూడా కావాలి sir.
So that is our vehicle, sir.
We cannot carry these on bike.
Oh, so వాళ్ళకి ఏం ఇవన్నీ చేస్తే?
వాళ్ళు జనరేట్ చేసి we are revenue sharing లోకి వెళ్తున్నాం సార్. మాకు because we are hub law create చేసాం కాబట్టి, ఎక్కువ డ్రోన్స్ ఉన్నాయి కాబట్టి మేము ఆ మోడల్ ఎన్నుకున్నాం సార్. సో that మా ఈఎంఐకి అది ప్రాబ్లం రాకుండా ఉంటుంది 365 days because it's
రైతు మామూలుగా ఎంత పే చేయాల్సింది వస్తుంది?
ఇప్పుడు మనము we have tied up with couple of companies, sir. సింజెంటాతో tie up ఉంది, అలాగే
రైతు ఎంత?
రైతు ఎంత ఎకరానికి?
Sir, depending on the model, sir. మనం సింజెంటా అయితే 300 రూపాయల నుంచి 500 మధ్యలో సార్.
20 ఏకర్స్ ఇంచుమించుగా ఎంత పేమెంట్ చేయాలి?
రైతు 300 నుంచి 500 రూపాయలు పర్ ఏకర్ పే చేస్తారు.
పర్ ఏకర్ కి?
పర్ ఏకర్ సార్.
గతంలో సపోజ్ మనం మాన్యువల్ గా వెళ్తే ఎంత ఇవ్వాలి? మీరు చెప్పండి.
సార్, మనకి మాన్యువల్గా అయితే రైతుకి 1000 నుంచి 1200 దాకా వస్తుంది మనకి.
అంటే 700 లేబర్ తీసుకుంటారు, 600, 700.
అవును సార్.
అదొక మషిన్.
పెస్టిసైడ్స్ కి ఎక్కువ తీసుకుంటారు సార్.
ఎక్కువ తీసుకుంటారండి.
పెస్టిసైడ్స్.
ఎంత తక్కువ అయినా సరే మినిమం 700 ఉంటుంది. మీరు 300.
300 to 500.
So we have tie up with few companies, sir. Syngenta and Coromandel.
Companies are compensating, sir. ఒక 100 నుంచి 200 వాళ్ళు ఇస్తున్నారు sir.
We are only charging 300 from farmer. Farmer is being subsidized. And మాకు లాస్ రాకుండా companies paying us extra ₹200.
So యాక్చువల్గా మీ యాక్చువల్ కాస్ట్ 500 ఉంది. దీనిలో 200 ఆ కంపెనీ వాళ్ళు కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
కోరమండల్ కానీ
This is the startup company.
Final గా ఫార్మర్ కి 300.
And one more point, sir. అక్కడ తెలంగాణలో కొన్ని సిఎస్ఆర్ ఫౌండేషన్స్ వాళ్ళే ₹100, 200 వాళ్ళు కూడా
అదే మన సంబంధం మన జిల్లాలో ఏం జరుగుతుంది? ఈ గతంలో 700 to 1000 వరకు పడేది, ఇప్పుడు 300 వరకు వచ్చింది, 300 to 400. ఇప్పుడు స్టార్టింగ్ లో ఎన్ని డ్రోన్స్ స్టార్ట్ చేస్తున్నారు?
We already have one, sir. Now today we are launching 20, sir.
Last అది ఒకటి చూసాము.
ఒకటి మీరు చేతుల మీదుగా చేసాం సార్.
ఇప్పుడు 20.
ఇప్పుడు ఈ రోజు 20, sir. Total 21.
Is property of
PACS, sir.
Devguptam PACS.
Devguptam PACS, sir.
మీరు వీళ్ళతో ఎంగేజ్ చేసుకొని ఇప్పుడు ఈ సర్వీసెస్ ఫార్మర్స్
ఫార్మర్స్ ఇస్తున్నాం సార్. ఫస్ట్ ప్రయారిటీస్ మా సొసైటీలో మా ఫార్మర్స్ డిమాండ్ రీచ్ అయిన తర్వాత then they'll go out, sir. That is the model we working, sir.
10 lakhs తో చేస్తారు. కానీ ఇది ప్యాక్స్ డబ్బుతో కొనుగోలు చేస్తారా?
ప్యాక్స్ లోన్.
ఇప్పుడు ఫార్మర్ ఎలా వచ్చింది? మీరు చెప్పారు 1 ల్యాక్ ఫార్మర్ కట్టాలి.
That is CHC groups కి మనం డిపార్ట్మెంటల్ మోడల్ సార్.
మీరు ఎన్ని కొనుగోలు చేశారు ఇప్పుడు?
నేను లేదు సార్.
ఇంకా లేదు.
చేయాలి.
మనం ఇందాక ఫామ్ గ్రూప్స్ ఫామ్ చేసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ప్రస్తుతం అయిపోయింది సార్.
20 మెంబర్స్ ఏదో పాస్పోర్ట్ ఇవన్నీ అప్రూవల్ తీసుకున్నారు.
ఇప్పుడు పాస్పోర్ట్ లేకుండా చేస్తారు.
లేకుండా అయిపోయింది సార్ మొత్తం 20.
స్టార్టింగ్ లో పాస్పోర్ట్ ఇష్యూ వచ్చింది కదా. ఓకే, సో మీరు 20 మెంబర్స్ ని ట్రైన్ చేశారు. సో అదే మన స్టేట్ స్కీమ్ అంటే ప్రతి ఆర్బీకే కి ఒక డ్రోన్ ఉండాలి.
మండలానికి ఒకటి సార్.
మండల్కి ఒకటి.
పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నారు సార్.
ఇది ఓన్లీ ఫర్ పెస్టిసైడ్.
ఈ ఒక్క టూ ఇది ఒక్క set of battery can cover.
Charging field లో చేసుకోవచ్చా, లేకపోతే మళ్ళీ take it back?
You could just remove the battery. దాంట్లో జనరేటర్. సో ఆ బ్యాటరీ
Percent charge how much duration?
So around 10 minutes to 15 minutes వస్తుంది. మీరు ఎక్స్పీరియన్స్ పైలట్ అయితే can easily cover 3 acres of land.
With one charge.
With one charge. So
To charge again, so 20
ఈ డ్రోన్ మనం సెవెన్ సెట్స్ ఇస్తున్నాం సార్. సో ఇంట్లో ఛార్జింగ్ ఏకర్స్ వేయచ్చు సార్.
సో ఇలాంటి ఇలా ఇది వన్ సెట్ సార్. ఇలాంటిది మనం సెవెన్ ఇస్తాం అంటే 14 సెట్స్.
ఆరు Daily basis he will just change the battery.
Exactly.
రాత్రి మళ్ళీ 7 చార్జ్ చేస్తే next day.
Exactly. So one time he'll charge and come, sir. Again he'll charge and cover 20 acres.